దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో నష్టపోయిన పసుపు రైతులకు క్వింటాకు ఏడు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం బాధ్యత తీసుకుందని పసుపు రైతుల సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు ఉలక శివసాంబిరెడ్డి తెలిపారు. గురువారం స్థానిక సబ్ కలెక్టర్ శ్రీ ప్రకాష్ జైన్ను కలిసి పసుపు రైతులకు సహకరించినందుకు రైతులతో కలిసి ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
విజయవాడ మార్క్ఫెడ్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సమక్షంలో రైతులు, అధికారులు కోల్డ్ స్టోరేజీ యజమానితో చర్చలు జరిపి అంగీకార ఒప్పందంపై సంతకాలు చేసినట్లు మొలకా శివసామిరెడ్డి తెలిపారు. నాయకులు, రైతులు ప్రస్తుత మార్కెట్లను దృష్టిలో పెట్టుకుని కనీసం పదివేల రూపాయలైనా ఇప్పించాలని కోరినట్లు ఆయన పేర్కొన్నారు. దీనికి ఇన్సూరెన్స్ కంపెనీ అంగీకరించకపోవడంతో ఏడు వేల రూపాయలను ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీనివల్ల రైతాంగం ఇరవై వేల కోట్ల ఇరవై లక్షలు నష్టపోయినట్లు సామిరెడ్డి తెలిపారు. సబ్ కలెక్టర్ని కలిసిన వారిలో చందు సత్యనారాయణ, పసుపు రైతుల కన్వీనర్ వేములపల్లి వెంకట్రామయ్య, దేవభక్తుని నాగ వీర బసవయ్య, నాదెండ్ల చంద్రశేఖరరావు, గద్దె శ్రీహరి, భీమవరపు సీతారామిరెడ్డి, బొల్లిముంత రామారావు, తుమ్మల శ్రీనివాసరావు, రామారావు, తుంగల వీరరాఘవులు ఉన్నారు.
మా పేరు చంద్ర సత్యనారాయణ, అత్తోటి నుంచి వచ్చాం. మాతో పాటు ఇంకా రైతులు వీర్రావులు గారు, రామారావు గారు, తన్నీరు శ్రీనివాసరావు గారు, మేమంతా పసుపు రైతులు అండి. ఈ పసుపు మేము దుగ్గిరాల కోల్డ్ స్టోరేజీలో పెడితే పసుపు అది పైరైంది. పైరైందని చెప్పి మేము గవర్నమెంట్ దగ్గరికి వచ్చి చెప్తే వాళ్ళంతా చూసుకుని మళ్ళీ మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఈ నష్టపరిహార నష్టపరిహారం కింటాకి ఏడు వేలు చొప్పున మాకు శాంక్షన్ చేశారు. ఇన్సూరెన్స్ దీని తాలూకా మొత్తం అది మాకు తొందరగా ఇప్పించమని మళ్ళీ కలెక్టర్ గారిని అడుగుదామని చెప్పి వచ్చామన్నమాట.
శుభమహేశ్వరి దుగ్గిరాల కోల్డ్ స్టోరేజీ తగలబడి దాదాపు ఆరు నెలలు కావస్తుంది. ఈ ఆరు నెలలలో రైతులు, పసుపు రైతులంతా కూడా ఆంధ్రప్రదేశ్ పసుపు రైతు సంఘం, పసుపు రైతులు అందరూ కలిసి గత ప్రభుత్వంలో ఉన్న పాలకుల్ని, అధికారుల్ని కూడా కలవటం జరిగింది. కానీ ఏ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని కలవటం జరిగింది. నిన్న రైతులంతా కలిసి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో మేము కూర్చొని మాట్లాడుకోవటం జరిగింది. దీనివలన ఏం జరిగిందంటే అటు రైతులు, అధికారులు, అదేవిధంగా కోల్డ్ స్టోరేజీ యజమాని ముగ్గురు కూర్చొని వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర ఒక ఒప్పందానికి వచ్చాం. ఇది కింటాకి ఏడు వేల రూపాయలు ఇవ్వ ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అది ఇన్సూరెన్స్తో అట్లాగే యజమానితో సంబంధం లేకుండా క్వింటాకి ఏడు వేల రూపాయలు ఇవ్వటానికి మంత్రి గారు చెప్పారు. అట్లాగే వ్రాతపూర్వకంగా కూడా మేము రాసి ఇవ్వటం జరిగింది.